హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, యూదులు ఓ గొప్ప మేధావులు, ఈ భాజపా ఆర్ఎస్ఎస్లు అరివో అని భజన చేస్తూ ఉన్నాయి. ఇండియా మీద కంటే ఇజ్రాయెల్ మీదే ప్రేమ, రా మీద కంటే మొసాద్ మీదే నమ్మకము, మద్దతు కూడాను. కానీ యూదులు బాధితులమంటూ సానుభూతిని ప్రపంచవ్యాప్తంగా డ్రా చేసుకున్నటువంటి కపటులు, వాళ్ళు మేధో చోరులన్న సంగతి తెలిసిన చాలాసార్లు మెడిటేరియన్ దేశాలు, మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో వివిధ యూనివర్సిటీల్లోనూ ప పరిశోధనా సంస్థల్లోనూ కీలక పదవుల్లో ఉన్నటువంటి యూదులు ఎవరైనా జూనియర్స్, ఇంకా పేరు ప్రఖ్యాతులు పొందని పరిశోధకులు తాత్విక చింతన దగ్గర నుంచి, అంటే ఫిలాసఫీ దగ్గర నుంచి ఫిజిక్స్ వరకు తమ తమ పరిశోధనలని ఒకసారి పరిశీలించి తమ అభిప్రాయం చెప్పవలసిందిగా అమాయకంగా వీళ్ళు సెలబ్రిటీలు కదా, పేరెన్నిక గలవాళ్ళు కదా అని ఆయా యూనివర్సిటీల్లోనూ ఆయా పరిశోధనా సంస్థల్లోనూ కీలక పదవుల్లో ఉన్న వాళ్ళకి పంపితే సదరు యూదులు ఆ కీలక పదవుల్లో వాళ్లే ఉన్నారు, వాటిని తమ పేరిట ప్రచారించుకుని ప్రచురించుకొని ఎవరైతే అసలు వాడో అతన్ని నానా రకాలుగా పైకి చెప్పుకోలేకుండా ఉండే విధంగా స్పైయింగ్ వేధింపులు వేధించి మరీ చివరాఖరికి వాడికి పిచ్చి, స్క్రిజోఫినియా, అన్నీ తానే కనుక్కున్నాను అని అనుకుంటాడు అంటూ, నిజానికి అన్నీ తానే కనుక్కున్నాను అని బాహాటంగా చెప్పుకుండే చెంబ అతన్ని ఇంకా ఎవరు స్క్రిజోఫినియా అనలే. కానీ వాళ్ళైతే ఆ ఒరిజినల్గా ఎవరైతే ఆ తాత్విక చింతనని రూపొందించుకున్నారో లేదా ఫిజిక్స్లో ఒక సిద్ధాంతాన్ని ఏదైనా సరే తమ ఆవిష్కరణని వీళ్ళు చోరీ చేసి తమ పేరిట ప్రచారించుకుని ప్రచురించుకుని అసలు ఒరిజినల్ సోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేధించి కుక్కని చంపే ముందు దాన్ని పిచ్చిదని ముద్ర వేయాలన్నట్టుగా వేసి డ్రైవ్ అవుట్ చేస్తారు వీలైతే ప్రపంచం నుంచి కూడా. అంత మేధో చోరులు వాళ్ళు. ఈ విషయాల గురించి ఎన్నో వివాదాలు వివిధ దేశాల్లో వివిధ కాలాల్లో ఉన్నాయి. విభజించి ప్రచారించమని వాటిని కొద్ది ప్రదేశాల్లో కొంతకాలము ప్రచారించి అదే తూతు మంత్రంగా చెప్పి లోపల పెట్టేసుకుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ని వాడుకున్నదైనా, ఇజ్రాయెల్ చేత ప్రయోజనం పొందిందైనా నకిలీ కణిక వ్యవస్థ, గూఢచర్య వలయం, అందులో ఇదొక పెద్ద పూస, ప్రధాన పూస కూడా ఇజ్రాయెల్. కాబట్టి భాజపా ఆర్ఎస్ఎస్లారా, వాళ్ళ తాలూకు యూట్యూబుల్లారా, టైం అంటూ ఇజ్రాయెల్ జై జై జయము జయము ఇజ్రాయెల్, జయము నీకు ఇజ్రాయెల్, జయము జయము మొస్సాదు, జయము నీకు మొనగాడ అని చిందులయ్యకండి. అన్నింటికీ టెర్మినేషన్ చెప్పే రోజులు వచ్చాయి. ఎందుకంటున్నానంటే ఈ ఇజ్రాయెల్ డొంక కూడా ఆ డ్రామోజీ అన్నవాడి తీగ లాగితే కదిలిన డొంకలే ఇవన్నీ. ఎందుకంటే అది జంక్షన్ డొంక అన్నమాట. జంక్షన్ తీగ, ఒక తీగ లాగితే ఒక డొంక కాదు, పది డొంకలు కదిలాయి. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ వార్ ఏం జరుగుతుందో చూద్దాం. మామూలుగా అయితే ఈ కీర్తి గానాలకి ఇజ్రాయెల్ ఇరాన్ లేవకముందే తన్నేయాలి, గాజాని కూడా తన్నేయాలి. కానీ ఇంకా సాగుతూనే ఉంది. ఎవడో కుంటోడు ఆ కుంటి కాళ్ళ మీద కంబళీ కప్పుకొని రావి చెట్టు కింద చెప్టాక్ మీద కూర్చొని నేను లేస్తే మనిషిని గాను, లేస్తే మనిషిని గాను అనేవాట. ఓసారి గాలికి ఆ కంబళి ఎగిరిపోతే అప్పుడు అందరికీ అర్థమైంది వాడు కుంటోడు, ఏనాటికి లేవలేడు, ఇంతకు ముందు వరకు వాడి కంబళి చూసి అనవసరంగా మనం భయపడ్డాము, ఒబే అయ్యాము అని. అలాగా సొక్కాల్డ్ మొస్సాదు దాని అబ్బా ఇజ్రాయిల్ పెద్ద ఇదిగో ఈ ఇజినరీ సంపద సృష్టిస్తా అనే ఇజినరీ ఎంత బేకారో, అక్కడ ఇజినరీ ఏమీ లేదో అలాగే ఇజ్రాయెల్ కూడా. నిజానికి చంబా ఇజినరీ అయితే డ్రామోజీ చేతిలో ఆ ట్రాప్లో అంతగా ఇరుక్కుంటాడా? మామని చావదాన్ని జీవితాంతం జీవితం అయిపోయాక కూడా నింద మోసే విధంగా మచ్చ బాహాటంగా పెట్టుకున్న అంత ట్రాప్లో పడతాడా ఎవడైనా? దాన్ని బట్టి అర్థం కావట్లేదు చంబా ఇజినరీ ఏం కాదు, ఆ బుర్ర కపాలం లోపల మెదడు స్థానంలో ఉన్నది హ్యాలో షెల్ అని, ఖాళీ అని. అలాగే ఈ మొసాద్ కూడా. లేకపోతే పీవీజీ వర్గం తమని ఎంత పట్టుకుందో, ఎట్లా ఎట్లా ఎక్స్పోజ్ చేస్తుందో ముప్పై రెండేళ్ల క్రితమే కనుక్కోవాల్సింది కదా. బదులుగా చిక్కావురా డ్రామోజీ, చిక్కావురా నీ సోదరి తుల్య యాంటోనియో మైనో సహితంగా అంటే ఎందుకు ఉరుక్కుంటూ వచ్చారు?
ఇజ్రాయెల్తో సహా మొత్తం వరల్డ్ కంట్రీస్ అన్నీ, యుఎన్లో ఉన్నాయి అన్నీ క్యూ కట్టినాయి పివి నరసింహారావు ముందు. అప్పటి వార్తా విశేషాలు ఒక్కసారి రీకాల్ చేసుకోండి. That's all. కాబట్టి ఇజ్రాయెల్కి అంత సీన్ లేదు. పాకిస్తాన్ కన్నా కొంచెం ప్రయారిటీ ఉంటుందేమో. ఇజ్రాయెల్ బాధితుణ్ణంటూ వేసుకున్న ముసుగుకి దాని కర్మఫలం, ఆ యూదులు ప్రపంచాన్ని చేసిన మోసానికి, తమకి దీనికోసం తమ దేశీయుల్ని కూడా బలిపెట్టి సానుభూతి డ్రా చేసుకునేంత క్రూరులు ఆ యూదు నేతలకి. తమ దేశీయులు, తమ జాతి పట్ల కూడా తమకి నిబద్ధత లేదు, ప్రేమ లేదు. That's it. కాబట్టి జరగబోయే దాన్ని ఓ ప్రపంచ సామాన్యుడా, బుర్ర, బుద్ధి, మెదడు అన్ని ప్యారలల్ స్ట్రైట్ లైన్లో పెట్టుకొని, ఈ మాంసనేత్రంతో పాటు జ్ఞాననేత్రం కూడా తెరుచుకొని విశ్లేషించుకో. అప్పుడు అర్థమవుతుంది. That's why I'm warning every common person, check yourself. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.